బాక్సింగ్ డే సందర్భంగా తొంభై ఐదో వార్డు కృష్ణరాయపురంలో గురువారం నాడు ఆర్టీబీసీ బాక్సింగ్ క్లబ్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి బాక్సింగ్ పోటీలు నిర్వహించబడ్డాయి. ఈ పోటీలకు బాక్సింగ్ కోచ్ ఏ సుధాకర్ నేతృత్వం వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కేతినేని సురేందర్ మోహన్ గారు, జీవీఎంసీ తొంభై ఐదో వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు గారు, టీడీపీ ఫ్లోర్ లీడర్ మరియు తొంభై ఆరో వార్డు కార్పొరేటర్ పీలా శ్రీనివాసరావు, టీడీపీ సీనియర్ నాయకులు అవగడ్డ అప్పలనాయుడు, తొంభై ఐదో వార్డు జనసేన అధ్యక్షులు కంచిపాటి మధు హాజరయ్యారు. బాక్సింగ్ డే సందర్భంగా కేక్ కట్ చేసి పోటీలలో గెలుపొందిన ఆటగాళ్లకు సర్టిఫికేట్స్ మరియు మెమోంటోలను అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ బాక్సింగ్ వంటి క్రీడలు యువతకు శారీరక దృఢత్వము, ఆత్మవిశ్వాసాన్ని అందజేస్తాయని, ఇలాంటి పోటీలు మరిన్ని జరగాలని ఆకాంక్షించారు. పరిశ్రమ మరియు క్రీడా అభివృద్ధి కోసం స్థానిక నాయకుల కృషి పట్ల పాల్గొన్న వారిని ప్రశంసలు కురిపించారు.